హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
అమ్మ సర్పావతి, నీ కూతురే కానీ నా చెల్లెలు మౌనికంటే ఏంటనుకున్నావు? నాన్న మీరేంటి అలా ఉన్నారు? డబ్బుల కోసం టెన్షన్ పడుతున్నారా? మీరు ఇక టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. నేను డబ్బులు తెచ్చాను. ఈ సర్పావతి ఏమంది, ఆ పేపర్ని బీరువాలో భద్రంగా ఫంక్షన్ అయ్యేదాకా దాచుకోమందా? ఇదిగో ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు నేను. అందుకే ఈ బాలు 2,50,000 తీసుకొచ్చాడు అని చెప్పి, ఇదిగోని నాన్న, దీంతో అందరూ బట్టలు కొనుక్కొని అలాగే పుస్తెల తాడు, సూత్రాలు అన్నీ కావలసిన వస్తువులు ఇప్పుడు నుండే కొనండి. ఏదైనా ఫంక్షన్కి అవసరమైనది నాకు చెప్పండి, నేను మీనా స్వయంగా చేస్తాము. నా చెల్లి 16 రోజుల పండుగ ప్రశాంతంగా సంతోషంగా జరగాలి అని అంటారు బాలు. ఒరే బాలు, అది కాదు, వాళ్ళు ఒప్పుకున్నారు కండిషన్ అనగానే, ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ అబ్బాయి డబ్బులు తీసుకొచ్చాడు కదా, ఇంకా వాణ్ణి మెచ్చుకొని మెడల్స్ వేస్తారా అనగానే, అమ్మ సర్పావతి, మెచ్చుకోవడానికి కాదు నేను ఈ పని చేసింది. నా చెల్లెలు సంతోషంగా ఉండాలి, అలాగే తన అత్తవారింట్లో సంతోషంగా ఉండాలి. నాన్న, నాకు బయట గిరాకీ ఉంది, వెళ్తాను. ఈ డబ్బులనేవి నేను ఎక్కడి నుండి తెచ్చాను, దేనికోసం తెచ్చాను, ఇలా ఆరా తీయద్దు. నా చెల్లి కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి ఇక బాలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. సత్యం ప్రభావతి వైపు చూస్తారు. వాడిచ్చిన డబ్బులు కావాలి, కానీ వాడు ఫంక్షన్లో ఉండకూడదు. నువ్వు ఏం మనిషివే అనగానే, ఏంటయ్యా నేనేమైనా కావాలని చెప్పి వాడిని వద్దంటున్నానా? వాళ్ళు కండిషన్ పెట్టారు, కూతురు కోసం ఒప్పుకున్నాను. అయినా వీడు ఏదో ఒకటి చేసి డబ్బులు ఇస్తాడు. ఆ నోరు అదుపులో పెట్టుకుంటే ఈ రణరంగం అంతా ఉండేది కాదు కదా. ముందు డబ్బులు తీసుకోండి, నేను మీనాక్షి ఇంటికి వెళ్ళి ఇక ఎవరికైనా చెప్పాలా పేరెంటాలకి, అలాగే బంగారం ఎంతుంది ఇవన్నీ చూసుకుని వస్తాను. డబ్బులు ఇస్తే బంగారు తాలిబొట్టు చైను తీసుకొస్తాను. పైగా నేను బ్యూటీ పార్లర్ కూడా వెళ్ళాలి అని అంటుంది. సోకులకేమీ ఈ వయసులో నీకు తక్కువ లేదు. చూడు ప్రభా, నువ్వవునన్నా కాదన్నా రేపటి రోజు మనం మంచాన పడితే వాడే మనిద్దరినీ చూస్తాడు. అది గుర్తు పెట్టుకొని ఇకపై నడుచుకుంటే మంచిది అనగానే, అది సరే, ఈ బాలుగాడికి అసలు విషయం చెప్పకుండా ఆదివారం దాకా ఈ విషయాన్ని దాచాలి అని అంటుంది. ఆదివారం తెలిస్తే వాడు ఊరుకుంటాడా? వాడికి నేను సమాధానం ఏం చెప్పాలి, అది కూడా చెప్పు అని అంటారు. సమాధానం ఏంటి? మౌనికంటే వాడికి ఇష్టం. చెల్లెలు 16 రోజుల పండక్కి నీలాంటి వారు దూరంగా ఉంటే ఫంక్షను సంతోషంగా సైలెంట్గా జరుగుతుందని చెప్పండి, లేకపోతే నేనే చెప్తాను అనగానే, ఇంతలో మీనా వచ్చి, మామయ్య అత్తయ్య కాఫీ చేస్తాను అన్నట్టు బంగారం ఎంతుందో రేటు కూడా కనుక్కున్నాను అనగానే, ఏ హిట్రా, నీకు ఆ బాలుగాడికి బాగా మేమే ఏదో ఉద్ధరిస్తున్నామని అనుకుంటారు. ఏవండి, మీరు ఇలా కుమిలిపోకుండా ఉండాలి అంటే మీనాకి చెప్పండి అసలు విషయం. ఆ రోజు పొద్దునే వాణ్ణి తీసుకుని వెళ్తుంది అనగానే, మామయ్య ఏమైంది, మౌనిక బాగానే ఉంది కదా అని అంటుంది మీనా. ఇంతలో ఇటువైపు శృతి రవి, అటువైపు ఇక మనోజ్ రోహిణి కిందికి వస్తారు. ఏంటి చెప్తారా నేను చెప్పనా అనగానే, చెప్పు, నీకు అలాంటి ధైర్యం ఎక్కువే కదా అని అంటారు. ఇక మీనా ఆలోచిస్తూ ఉంటుంది. చూడు, నువ్వు ఇలా గంగిరెద్దులాగా తయారయ్యి ఫంక్షన్ అప్పుడు ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు మీ ఆయన హ్యాపీగా జాలీగా షికార్కి వెళ్ళండి అనగానే, ఏంటత్తయ్యా ఏం మాట్లాడుతున్నారు? మీనా మౌనిక ఎవరు? నా ఆడపడుచు, మా ఆయనకి చాలా ఇష్టం. ఇక్కడ 16 రోజుల పండక్కి నేను రోహిణి శృతి ముగ్గురం ఇక సెలవు పెట్టేసి కావలసినవన్నీ చేయాలి. అలాగే మగవాళ్ళు చేయవలసిన పనులు మగవాళ్ళు చేస్తారు. మన సందు సందు మొత్తం మనం అందరికీ పిలిచి ఇక 16 రోజుల పండక్కి పుస్తలన్నీ చక్కగా పోగు చేసి ఆ పుస్తెల తాడు బంగారు దానిలో వేసి మనందరం సంతోషంగా మౌనికకి ఆ మెడలో బంగారు చైను వేయాలి, నల్ల పూసలు వేయాలి అనగానే, మీనా నిజంగా చాలా బాగా చెప్తున్నావు, నాకు 16 రోజుల పండుగ జరుగుతుందా అని అంటుంది శృతి. అయ్యో శృతి, మౌనిక ఇంటి ఆడపిల్ల కాబట్టి జరుగుతుంది. రోహిణికి నీకు కూడా 16 రోజుల పండుగ జరపాల్సిందే కదా, అది మన ఆనవాయితీ కదా అని అంటుంది మీనా. చాలు చాలే, పెద్ద చెప్పొచ్చావు, పెద్ద ఆరిందలాగా అన్నీ చెప్తున్నావు. నేను చెప్పింది విన్నాక గొంతు మళ్ళీ పెగిల్చి అందరికీ చెప్పు. చూడు, మౌనిక అత్తవారింటికి వెళ్ళాము. ఇదిగో ఇక్కడున్న మనోజ్, రోహిణి, శృతి, రవి వీళ్ళందరితో వాళ్ళకి ఏ అభ్యంతరం లేదు. నీ మొగుడుతోనే అభ్యంతరం. ఆ బాలుగాడు ఇక్కడున్నప్పుడే ఆగలేడు. మౌనికని పువ్వుల్లో పెట్టుకుని మహారాణిలా చూస్తున్నారు వాళ్ళ అత్తింటి వారు, తన భర్త, తన మామగారు. అలాంటి వారు ఇక్కడికి వస్తే నీ మొగుడు అద్దు ఆపు లేకుండా నోటికొచ్చినట్టు చిన్నదానికి పెద్దదానికి హరిచి తన అత్తింటి వారిని అవమానపరుస్తారు. అందుకే వాళ్ళు బాలు ఉంటే ఈ ఫంక్షన్ అవసరం లేదని వాళ్ళింట్లోనే చేస్తామన్నారు. ఇక మీ మామయ్య నేను బాలుని ఆ రోజు బయటికి పంపిస్తామని మాట ఇచ్చాము. వాడికి ఈ విషయం చెప్పాలంటే ఇప్పటి నుండే గొడవ పెడతాడు. అందుకే నీకు చెప్తున్నాను, నువ్వు వాడిని ఒప్పించి ఫంక్షన్ రోజు బయటికి తీసుకువెళ్ళు అనగానే అత్తయ్య అని అంటుంది. మామయ్య ఏంటి అన్యాయం, ఎందుకిలా అని అంటుంది. చూడమ్మా, ఒక్కొక్కసారి దేవుడు కూడా అన్యాయం చేస్తూ ఉంటే సైలెంట్గా ఉండిపోతారు. నేను ఆ కోవకి ఇప్పుడు చెందుతున్నాను. దేవుణ్ణని చెప్పటం లేదు, ఒక రాయిలాగా సైలెంట్గా ఉండాలనుకుంటున్నాను. ఒక్కొక్కసారి మంచి వాళ్ళకే దేవుడు పరీక్ష పెడతాడు అని విన్నానే గాని స్వయంగా చూస్తున్నాను. మీ అత్తయ్య చెప్పింది ఈసారికి నువ్వు వినాలి అని అంటారు సత్యం. మామయ్య ఇదెక్కడ అన్యాయం, ఆయనకి మౌనిక అంటే ప్రాణం, కానీ ఆయనే ఫంక్షన్లో లేకపోతే ఆయన గుండె ముక్కలవుతుంది కదా అనగానే, ఏం ముక్కలవదు, ఎందుకంటే వాడి నోరు అలాంటిది. ఏ ఇదంతా పక్కన పెట్టి కాఫీ ఇవ్వు. అలాగే అమ్మ రోహిణి, అమ్మ శృతి, మీరు ఇంటికి పిండి వంటలు చుట్టించడానికి మనుషుల్ని పెడతాను, దగ్గరండి చూడండి. బ్యూటీ పార్లర్ అనేది నువ్వు ఒకరోజు సెలవు పెడితే చాలు అనగానే సరే అత్తయ్య అని అంటుంది రోహిణి. ఇక రవి అన్నయ్య అనగానే, ఒరేయ్ ఆపు, వాడి గురించి తెలీదా ఏంటి, ఇప్పుడు వాణ్ణి వెనకేసుకుని రావాల్సిన అవసరం లేదు, వెళ్ళు టీ పెట్టు అని అంటుంది ప్రభావతి. మీనా గుండె బరువుతో వంటగదిలోకి వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. ఆదివారం చాలా సంతోషంగా ప్రభావతి ఇల్లు కలకల్లాడిపోతుంది. బాలు పూలని మామిడి తోరణాలని అన్నీ తీసుకొచ్చి ఇంట్లో కడుతూ హడావుడి చేస్తూ ఉంటారు. ఇక మనోజ్ రోహిణి లోపల నవ్వుకుంటూ, వీడికి అసలు విషయం తెలీదు రోహిణి, చూడు ఎలా సంతోషపడుతున్నాడో, అమ్మో వీడుంటే మన పరువు, అలాగే నేను పార్కులో కూర్చున్న సంగతి మొత్తం మౌనిక అత్తగారి ముందు ఉంచుతాడు, అలాగే వీడు లేకపోతేనే మనకి వాల్యూ ఉంటుంది అనగానే, అవును మనోజ్, బాలు అస్సలు ఊరుకోడు, నీ గురించి పేరు పేరున వచ్చిన వాళ్ళందరికీ చెప్తారు, మంచి పని అయింది అని అంటుంది ఇక రోహిణి. ఇక రవితో శృతి అంటుంది, చూడు రవి, నేనేదైనా ముఖం మీదే చెప్తాను, ఇదిగో బాలు మీ అన్నయ్య ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటాడు, కానీ మౌనిక కోసం 2,50,000 తనే సర్దాడు. అలాంటి తాను ఫంక్షన్కి లేకపోవడం బాధాకరం. పాపం మీనా బాలు ఇద్దరూ ఫంక్షన్లో ఉండరు, కానీ సంతోషంగా చెల్లి కోసం అన్నీ చేస్తున్నాడు. నాకు ఇప్పుడు మాత్రం బాలు విషయంలో బాధ అనిపిస్తుంది, తనకేదో ఒకటి చెప్పేయాలనిపిస్తుంది అనగానే, శృతి నువ్వేం చెప్పొద్దు, ఇప్పటి నుండే బాలు అన్నయ్య గొడవకి దిగుతాడు, బాలు అన్నయ్య గురించి నాకు తెలుసు, మీనా వదిన ఏదో ఒకటి చేసి ఫంక్షన్ అయ్యేంతవరకు బయట ఉంచుతుంది అని అంటారు రవి. నువ్వు స్వార్థపరుడు రవి, ఎందుకంటే డబ్బులు రెస్టారెంట్కి దాచుకున్నావు, పైగా ఈ ఫంక్షన్లో హ్యాపీగా ఉండాలనుకుంటున్నావు. పాపం మీనా బాలు డబ్బుని ఇవ్వడమే కాదు ఫంక్షన్ చూడకుండా బయటికి వెళ్తారు అని చెప్పి అంటుంది శృతి. అమ్మ రోహిణి, శృతి వాళ్ళందరికీ స్వీట్లు అలాగే అన్నీ ప్యాకింగ్ చేయమన్నాను, చేసేశారా అనగానే చేశానాంటీ అని అంటుంది ఇక రోహిణి. అలాగే ఇక మౌనిక అత్త ఇంటి వారికి మంచి బట్టలు సెలెక్ట్ చేసి తీసుకురమ్మన్నాను, తీసుకొచ్చారా అనగానే తీసుకొచ్చానాంటీ అని అంటుంది శృతి. ఇక రవి, అమ్మ వాళ్ళొస్తే చాలా గౌరవంగా వాళ్ళని ఆహ్వానిస్తాము, వాళ్ళని బాగా చూసుకుంటాము, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటారు రవి. ఒరేయ్ లేచిపోయినాడా, ఈ సర్పవతికి ఎందులోనూ టెన్షనే. ఓ సర్పవతి, నాకేంటి చెప్పట్లేదు, నేను ఎలాగుండాలని అనగానే, ఒరే నువ్వు ఉంటే కదా ఇక్కడ గొడవ పడేది. ఆ మీనా మీనా ఇంకా వంటగదిలోనే ఉన్నావా అని అంటుంది. ఓయ్ నేను పిలుస్తున్నాను, నాకేంటి నువ్వు పని చెప్పలేదు, వాళ్ళతో గొడవ పెట్టుకుంటానని చెప్పి నువ్వు నాకెలా ఉండాలో చెప్పు, ఈ రోజుకి నీ మాట వింటాలే అని అంటారు బాలు. నాయనా నా మాట నువ్వు ఎప్పుడు వినక్కర్లేదు, నీ భార్య మీనా ఈరోజు ఏం చెప్తే అది విను అని అంటుంది. ఇక ప్రభావతి, మీనా మా అమ్మకి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నట్టుంది, నా చెల్లి మౌనికని చూస్తుంది కదా, నేను చూస్తాను కదా అని అంటూ ఉంటారు బాలు. ఇది ఇలా ఉండగా ఇక మౌనిక ఆలోచిస్తూ ఉండగానే వాళ్ళ అత్తగారు నగలు తీసుకుని వస్తారు. అత్తయ్య, ఇంత అన్యాయం ఎందుకు చేస్తున్నారు? మా బాలు అన్నయ్య నా కోసం ఏదైనా చేసేవాడు, ఇప్పుడు తను లేకుండా 16 రోజుల పండుగ జరుగుతుంది అని చెప్పి అంటుంది. చూడమ్మా, 16 రోజుల పండుగ ఆడపిల్లకి జరపాలి. మంచివాడైన మీ అన్నయ్యకి దేవుడు అంతా మంచే జరుగుతుంది. మీ మామయ్య అలాగే సంజయ్ ఈ నగలు నీకిచ్చి ఈ పట్టు చీర కట్టుకోమన్నారు అనగానే, ఎందుకత్తయ్యా ఇంట్లో ఒకలాగా వీధిలో ఒకలాగా నన్ను మహారాణిలా చూస్తున్నారని బయట వాళ్ళకి చెప్పడం, ఇంట్లో నన్ను కనీసం పని మనిషికి ఇచ్చిన వాల్యూ కూడా ఇవ్వట్లేదు. కానీ ఇదంతా మీ అబ్బాయి మారే వరకు నేను ఇలా నటించాలి అంతే అని చెప్పి పట్టుచీర వంటి నిండా నగలు వేసుకుంటుంది మౌనిక. ఇక బయటికి తీసుకొస్తుంది. ఇక తన అత్తగారు, ఓ ఇలా ఉండాలి, ఎందుకంటే ఎప్పుడు ఆ మధ్యతరగతి వాళ్ళలాగా ఈరోజు బంగారం ఉందా లేకపోతే పిచ్చి వస్తువులు కొనుక్కొని వేసుకోవాలన్న ఆలోచన కూడా ఉండకూడదు. ఇప్పుడు నీ భార్య మన కుటుంబానికి తగ్గదానిలా ఉందిరా, పనిదానిలా లేదు అని అంటారు నీలకంఠం. అవును డాడీ, ఎందుకంటే మనం రిచ్, వీళ్ళెప్పుడు అనగానే వెళ్దామా టైం అయింది అని చెప్పి అంటారు. ఒరే ఆగు, ఒకసారి మీ మామగారికి ఫోన్ చేసి ఆ బాలు ఉన్నాడా లేడా అనేది కనుక్కో, లేకపోతే అక్కడికి వెళ్ళాక ఏం చేయను బావగారు అన్నారంటే మనం అక్కడే ఉండాలి, ముందే కనుక్కొని బయలుదేరితే మంచిది అని అంటారు నీలకంఠం. ఇక సంజయ్ సత్యానికి ఫోన్ చేస్తారు. బాబు తప్పకుండా తప్పకుండా మీరు బయలుదేరండి, మీరు వచ్చేపాటికి నా కొడుకు బాలు ఉండడు అని అంటారు సత్యం. డాడీ పదండి, మా మావయ్య వీళ్ళు కంటే చాలా నిజాయితీపరుడు, ఏదైనా చెప్తే చేస్తాడు అని అంటారు సంజయ్. ఇక నలుగురు కారులో బయలుదేరుతారు ప్రభావతి ఇంటికి మౌనిక ఫ్యామిలీ. ఇది ఇలా ఉండగా మీనా వంటగదిలో బాధపడుతూ ఉండగా బాలు వచ్చి, ఏమైంది మీనా, నువ్వు ఈ చీర కట్టుకొని ఇలా ఉన్నావేంటి? అటు చూడు పార్లరమ్మా డబ్బు డబ్బమ్మా ఎలా రెడీ అయ్యారో, నువ్వు వాళ్ళకేమీ తక్కువ కాకుండా రెడీ అవ్వు, మొన్న నీకు పండక్కి కొన్నాను కదా ఆ చీర కట్టుకో, నీకు నగల్లేవని బాధపడుతున్నావా అనగానే నా గురించి మీకు తెలీదా అని అంటుంది.
తెలుసు తెలుసు, కానీ ఈ రోజుల్లో ఆర్టిఫిషియల్ బంగారం వేసుకున్నా నీలాంటి బంగారు తల్లి చాలా బాగుంటారు. వాళ్ళు ఎన్ని నగలు వేసుకున్నా వా నగలకి విలువ ఉంటుంది కానీ వాళ్ళకి విలువ ఉండదు. నువ్వు నగలు వేసుకోకపోయినా నీ అందం అందమే మీనా. రారా, నేను ఆర్టిఫిషియల్ నగలు కొన్నాను, అవి అచ్చం బంగారంలాగే ఉంటాయి, చూద్దువు, బందర్లో అవి ఫేమస్ అని అంటారు. చూడండి నేను వేసుకుంటా గాని అని చెప్పేలోపు ఫోన్ వస్తుంది మీనాకి. ఏమండి మా అమ్మ దగ్గర నుండి ఫోన్ వచ్చింది అని అంటుంది. ఏమైంది అత్తయ్యకి ఏమైంది అనగానే అమ్మ కళ్ళు తిరిగి పడిపోయిందంట, అర్జెంటుగా రమ్మని సుమతి ఫోన్ చేసింది అని అంటుంది మీనా. అవునా, త్వరగా వెళ్దామా అని అంటారు. నాన్న నాన్న మౌనిక వాళ్ళు ఎక్కడి దాకా వచ్చారు అని అడుగుతారు. ఏరా బాలు అనగానే మామయ్య అత్తయ్య మా అమ్మ కళ్ళు తిరిగి పడిపోయిందంట, హాస్పిటల్కి తీసుకువెళ్తున్నారంట, అర్జెంటుగా నేను ఆయన వెళ్తున్నాము అని అంటుంది. అమ్మా అది కాదు అనేలోపు మీనా బాధపడుతూ అర్జెంటుగా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి రండి అని చెప్పి ఇక మీనా బాలుని తీసుకుని తన పుట్టింటికి అబద్ధం చెప్పి బయలుదేరుతుంది. ఇక మౌనిక ఫ్యామిలీ అంతా మీనా బాలు వెళ్ళగానే ఇంటికి చేరుకుంటారు. శృతి అలాగే రోహిణి ఇద్దరు మౌనికకి హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తారు. సంజయ్ శృతి వైపు చూస్తూ, ఇది నా భార్య అవ్వాలి, కానీ దీని పొగరు, వీళ్ళిద్దరిని చూడాలని అస్సలు అనుకోవట్లేదు. వీడికి దానికి ఇద్దరికి నా గురించి తెలుసు, అయితే నాకేంటి అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటారు. ఇక సత్యం ఇంటిని చాలా చిన్న ఇల్లు, ఆ బాలుగాడు లేట్ డాడీ అని అంటారు. మనం చెప్పాం కదరా స్ట్రాంగ్గా, అందుకే చేశారు. అయినా ఈ ఇల్లేంటి ఈ ఫంక్షన్ ఏంటి అని అంటారు నీలకంఠం. ఇక మౌనికని చక్కగా లోపలికి తీసుకువెళ్ళి ఇటువైపు రోహిణి శృతి రెడీ చేయడానికి తీసుకువెళ్తారు. ఇక ఆ బస్తీలో ఉన్న అందరూ ఇంటికి చేరుకుంటారు. బావగారు మీకు ఏదైనా కావాలంటే మొహమాట పడద్దు అని అంటారు సత్యం. ఇటువైపు ప్రభావతి కూడా తెగ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది. ఇంటిని చూస్తూ ఏసీలు కూడా లేవు, ఈ ఇంట్లో నా కోడలు ఎలా ఉందో ఏంటో అనగానే, అయ్యో ఇప్పుడు మీ కోడలు పుత్తడి బొమ్మల ఒంటి నిండా నగలతో తీసుకొచ్చారు బాబు. అన్నయ్య గారు మీ ఇంటికి కోడలైనందుకు మేము సంతోషపడుతున్నాము, మీరు చెప్పిందే చేశాము అని అంటుంది ప్రభావతి. ఇక సంజయ్ చూస్తూ ఉంటారు. వాణ్ణి బయటికి పంపించేశాం, వాడి రగిలిపోవాలి, వాడికి విషయం తెలియాలి అని అనుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మీనా ఇంటికి చేరుకుంటారు. ఇక వాళ్ళమ్మ వాళ్ళింటికి బాలు మీనా ఇంటికి తాళం వేసుంటుంది. ఏంటి మీనా హాస్పిటల్కి వెళ్ళారా? వెళ్దాం పదా, అసలే మౌనిక వాళ్ళు కూడా వచ్చేసుంటారు, నేను లేకపోతే మౌనిక బాధపడుతుంది అనగానే, చూడండి నేనెప్పుడూ మీకు అబద్ధం చెప్పలేదు. మా అమ్మ, మా చెల్లి, మా తమ్ముడు పూలు తేవడానికి వెళ్ళారు అనగానే, అంటే నువ్వు అబద్ధం చెప్పావా? అత్తయ్యకేమీ కాలేదు కదా? అమ్మయ్యా మీనా ఏమైంది నీకు అనగానే జరిగిందంతా చెప్తుంది మీనా. ఒక్కసారిగా షాక్ అయిపోతారు బాలు. అంటే వాళ్ళు పెట్టిన కండిషన్కి మా అమ్మ మా నాన్న ఒప్పుకొని ఆ ఫంక్షన్లో నేను ఉండకూడదనుకున్నారా అని అంటారు. చూడండి, మీ డబ్బులు వాళ్ళకి అవసరమయ్యాయి. మౌనిక సంతోషంగా ఉండాలి అంటే మనం ఇక్కడ ఫంక్షన్ అయ్యేదాకా ఉండాలి. మీరు తట్టుకోలేరని ఇక్కడికి అబద్ధం చెప్పి వచ్చాను అని అంటుంది మీనా. ఒకటి మాత్రం నిజం, ఎంత చేసినా కానివాడిలాగే మిగిలిపోతానని కల్లో కూడా అనుకోలేదు. నా చెల్లి సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను. కానీ మా నాన్న అవన్నీ విని ఎందుకు నా వైపు ఒక్క మాట కూడా మాట్లాడలేదు? మా నాన్నకి నేను కూడా తగిన వాణ్ణి కాదనుకున్నాడా అనగానే, మామయ్యది తప్పేమీ ఉండదండి, అక్కడ జరిగిన పరిస్థితిని బట్టి మామయ్య అలా ఉండుంటారు అని చెప్పి అంటూ ఉంటుంది మీనా. ఇక సంజయ్ని అలాగే ఇటువైపు మౌనికని పీటల పైన కూర్చోబెడతారు. ఇక పంతులు గారు 16 రోజుల పండుగ కోసం పేరెంటాలందరితో ఒక్కొక్క నల్ల పూసలు అలాగే బంగారు పూసలు అన్నీ తాలిబొట్టుకెక్కించి బంగారు చైన్కి గుచ్చించి ఇక 11 మంది ముత్తైదువులతో మౌనిక మెడలో బంగారు చైను వేయిస్తారు పంతులు గారు. ఇక మౌనిక 16 రోజుల పండుగ చక్కగా పూర్తవుతుంది. ఇక అందరూ అక్షింతలు వేయబోతూ ఉంటే, ఆగండి, మీరెంతమంది దీవెనలు ఉన్నా మా బాలు అన్నయ్య మా మీనా వదిన దీవెనలే నాకు ముఖ్యం అని చెప్పి పరుగు పరుగున మీనా బాలుకి ఫోన్ చేస్తుంది మౌనిక. బాలు మీనా ఇంటికి వస్తారు. ఇద్దరిని చూసి కౌగిలించుకొని, అన్నయ్య నువ్వు లేకుండా ఈ ఫంక్షన్ చేసుకుంటున్నందుకు నేను బాధపడుతున్నాను, కానీ నన్ను ఆశీర్వదించే హక్కు నాన్నకి నీకు మాత్రమే ఉంటుంది అని చెప్పి ఇక తన కాళ్ళని మొక్కుతుంది మౌనిక. మీనా అలాగే బాలు అక్షింతలు వేసి మౌనికని ఆశీర్వదిస్తారు. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.